భారత్తో జరిగే రెండో టెస్టుకు ఇంగ్లాండ్ తమ తుది జట్టును ప్రకటించింది. ఎడ్జ్బాస్టన్ వేదికగా బుధవారం ఈ మ్యాచ్ ప్రారంభం కానుండగా ఇంగ్లాండ్ తమ ఫైనల్ 11 ను వెల్లడించింది. తొలి టెస్టులో విజయం సాధించిన జట్టునే ఎలాంటి మార్పులు లేకుండా కొనసాగించింది. భారత్తో జరిగే రెండో టెస్ట్ కోసం ప్రకటించిన జట్టులో ఇంగ్లాండ్ ఎలాంటి మార్పులు చేయలేదు. తొలి టెస్టులో ఏ టీంతో అయితే ఆడారో రెండో టెస్టులో కూడా అదే జట్టుతో బరిలోకి దిగనుంది. గాయం కారణంగా మొదటి టెస్టుకు దూరమైన జోఫ్రా ఆర్చర్ రెండో టెస్టు సమయానికి స్క్వాడ్ లో చేరాడు. అయితే ప్లేయింగ్ 11 లో మాత్రం జోఫ్రా ఆర్చర్ కు అవకాశం ఇవ్వలేదు. ప్లేయింగ్ 11 లో స్పీడ్ స్టార్ జోఫ్రా పేరు లేకపోవడంతో భారత క్రికెట్ అభిమానులు హమ్మయ్య అంటూ ఊపిరి పీల్చుకున్నారు. 4 ఏళ్ల సుదీర్ఘ నిరీక్షణ తర్వాత జోఫ్రా ఆర్చర్ ఇంగ్లాండ్ టెస్ట్ టీంలోకి రీఎంట్రీ ఇచ్చాడు. అయినా అతనికి నిరాశ ఎదురైంది. జోఫ్రా ఆర్చర్ తన చివరి టెస్ట్ మ్యాచ్ ను 2021 ఫిబ్రవరిలో భారత్తో అహ్మదాబాద్ వేదికగా ఆడాడు. ఆ తర్వాత గాయాల కారణంగా ఇంగ్లాండ్ టెస్ట్ టీంకు ఎంపికయ్యాడు. వ్యక్తిగత కారణాలతోనే జోఫ్రా ఆర్చర్ భారత్తో రెండో టెస్ట్ మ్యాచ్ కు దూరమయ్యాడని తెలుస్తోంది. కుటుంబంలో అత్యవసర పరిస్థితి తలెత్తడంతో జోఫ్రా ఆర్చర్ సోమవారం ప్రాక్టీస్ సెషన్ కు దూరంగా ఉన్నాడు. ఇదిలా ఉంటే నలుగురు బౌలర్లు, ఆరుగురు బ్యాటర్లు, ఒక ఆల్రౌండర్ తో ఇంగ్లాండ్ జట్టు బరిలోకి దిగనుంది. బెన్ స్టోక్స్ కెప్టెన్సీలో ఇంగ్లాండ్ జట్టు గత కొన్నేళ్లుగా అద్భుతంగా రాణిస్తోంది. బజ్బాల్ ఇన్నింగ్స్ ని మొదలుపెట్టిన ఇంగ్లాండ్ వరుస విజయాలతో దూసుకుపోతుంది. లీడ్స్ టెస్ట్ లో భారీ టార్గెట్ ను అలవోకగా ఛేదించి ఆధిక్యంలో నిలిచింది.